హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? Simple and tasty coconut pudding ఎలా చేయాలో మీకైతే చూపిస్తానండి. కోకోనట్ మిల్క్ అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. ప్రాసెస్ ఏంటో మీకైతే చెప్తాను, వీడియో అయితే స్కిప్ చేయకండి. ఫస్ట్ అయితే ఒక కోకోనట్ అయితే తీసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్న పీసెస్ అయితే మిక్సీ జార్లో వేసేసుకొని ఒక కప్ అయితే వాటర్ యాడ్ చేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. మెత్తగా వచ్చిన తర్వాత జల్లించుకోవాలండి. అలా 2 టైమ్స్ చేసుకున్న తర్వాత పిప్ అనేది పక్కన పడేసుకొని ఆ కోకోనట్ మిల్క్ అనేది స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలండి. రుచికి సరిపడంత షుగర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. బాగా మరిగిన తర్వాత అండి కొంచెం కార్న్ఫ్లవర్ అయితే వేయాలి. వేసేసిన తర్వాత అండి దగ్గర పడిద్దండి, బాగా కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత కొంచెం యాలకుల పొడి అయితే వేసుకోవాలి. నేను నెయ్యి అయితే వేసానండి, వీడియోలో అయితే స్కిప్ అయిపోయింది. నెయ్యి అయితే వేసుకోండి, చాలా రుచిగా వచ్చింది. ఆ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత అండి ప్లేట్ కానీ ట్రే కానీ ఉంటే తీసేసుకొని నెయ్యి పూసేసుకోవాలండి. జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ ఉంటే పిస్తా పప్పు కానీ ఉంటే కింద వేసేసుకొని ఆ ట్రేలో పైన కూడా వేసేసుకోవాలండి. ఆ కన్సిస్టెన్సీ మొత్తం దాంట్లో వేసేసుకున్న తర్వాత 5 or 10 minutes అనేది చల్లారి పెట్టేసుకున్న తర్వాత అండి ఇలా వచ్చేసిద్దండి. ఇలా వచ్చిన తర్వాత చిన్న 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 పీసెస్గా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చిందండి కోకోనట్ పుడ్డింగ్ అనేది. ఒకసారి ట్రై చేసి కమెంట్ చేయండి. Please like and subscribe.